భాగవతం పార్ట్ 2 బై అరవిందన్ కుమార్ చేత చెప్పబడింది. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. భాగవతం మూడో భాగం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం సాధారణంగా అంటూ ఉంటామట, రామాయణం చదవాలని ఉందండి, భారతం చదవాలని ఉంది, భాగవతం చదవాలని ఉంది, కానీ ఎక్కడండి, బయటనేమో ఉద్యోగము, రకరకాల పనులు, ఇంటికొస్తే ఇంట్లో సంసార సమస్యలు, వీటితోనే సరిపోతుంది పూర్తిగా. భాగవతం 12 స్కందాలు చదవాలంటే ఎక్కడ జరుగుతుందండి, కుదరడం లేదు. చదవాలని మరి ఉంటుంది నాకు అని చెప్పేసి మనం సాధారణంగా అంటూ ఉంటామట. మరి పోతన గారి జీవితం చూస్తే ఆయన జీవితంలో విచిత్ర విషయాలు మనకి ఎన్నో కనబడుతుంటాయి. సాధారణమైన జీవితం పూర్తిగా అయినది. చిన్న పొలం ఉండేది ఆయనకు. ఆ ఏకశిలా నగరం ఓరుగల్లు, మనం వరంగల్ అంటాం కదా, ఆ ఓరుగల్లుకు దగ్గరలో ఉండేవారు. ఆ చిన్న పొలాన్ని దున్నుకొని ఎప్పుడు నాగలి పట్టారో, ఎప్పుడు విత్తనాలు చల్లారో, ఎప్పుడు పొలం దున్నారో, ఎప్పుడు మంచం మీద కూర్చున్నారో ఎవ్వరికీ తెలియదు. అది త్రికాలములలో సంధ్యావందనం మాత్రం చేసుకొని ఒకనాడు సాయంకాలం ఆ విధంగా చంద్రోదయం జరుగుతున్న సమయంలోనట వారు ఆ గోదావరి నదిలో స్నానం చేసి ఒక ఇసుక తిన్నె మీద ధ్యానమగ్నులై కూర్చున్నారట. కూర్చుంటే వారికి సాక్షాత్తు ఆ రామచంద్రమూర్తి యొక్క సాక్షాత్కారమైంది వారికి. రామచంద్రమూర్తి అంటున్నారట, పోతనా, నీ జన్మ ఉద్ధరించాలని నేను అనుకుంటున్నానయ్యా, కాబట్టి నీవు చేయాల్సిన పని ఏంటంటే భాగవతాన్ని ఆంధ్రీకరించువయ్యా, తెలుగులో రాసి అని చెప్పారట. వెంటనే పోతన గారు అన్నారట రామచంద్రమూర్తికి నమస్కరించి, స్వామి మీరు ఆజ్ఞ ఇచ్చారు, నేను భాగవతం రాయడం ఏంటి అని చెప్పేసి అంటూ, పలికెడిది భాగవతమటం పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగున్నట, పలికెదవే రెండు గాథ పలుకగనేలా. చూడు ఎంత వినయం పోతన యొక్క మాట లోపట. భాగవతాన్ని రచించడం ప్రారంభం చేస్తున్నాను, కానీ భాగవతాన్ని రచిస్తున్న వాడు పోతననా? కాదు కాదు, నా వెనకాల ఉండి తన యొక్క శక్తిచే నాతో పలికిస్తున్నటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి. కాబట్టి ఎన్నో కోట్ల జన్మల నుంచి పొందినటువంటి పాపాన్ని పోగొట్టడం కొరకు నా చేత ఈ భాగవతాన్ని రచింపచేస్తున్నాడు. అప్పుడు నేను ఇంకా వేరే కథ నేను ఎందుకు పలకాలి అనవసరంగా, కాబట్టి ఆ భగవంతుడు నా నుంచి ఏది పలికిస్తున్నాడో అదే నేను పలుకుతాను అని చెప్పేసి చాలా గొప్పగా ఈ విషయాన్ని చెప్పాడట. కాబట్టి భగవంతుని యొక్క స్మరణ లోపట భగవంతుని మనం కీర్తన చేస్తున్నప్పుడు ఈ పద్యాన్ని మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలట. ప్రతి పద్యం ఒక అమృత గుళిక. కాబట్టి మన ప్రయాణం అంతా కూడా పోతన భాగవతం యొక్క పద్యాల ఆధారంగానే మనకు ముందు పోతుంటుంది. కాబట్టి పద్యాలందరం కూడా వినే ప్రయత్నం చేద్దాం, వాటిని మనం అభ్యాసం కూడా చేసుకుందాం. మనం మెల్లిమెల్లిగా ఈ పద్యాలను మన ఇంట్లో ప్రవేశపెడదాం, మన ఇంట్లో పిల్లలు కూడా నేర్పించే ప్రయత్నం చేద్దాం మనం. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నౌవంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలుపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఆ కాబట్టి ఈ చేతుల ద్వారా భగవంతుని పూజ చేస్తున్నప్పుడు చేతులకు నొప్పి పుట్టాలట. అంత ఆ విధంగా చేతుల ద్వారా భగవంతుని పూజలో పాల్గొంటుండాలి. భగవంతుని మనం కీర్తన చేస్తుండాలన్నమాట. కాబట్టి మన నోటికి కూడా నొప్పి కావాలన్నమాట ఆ యొక్క భగవంతుని యొక్క కీర్తన చేస్తున్నప్పుడు. దయా, సత్యము ఇవి రెండు కూడా తప్పకుండా కలిగి ఉండాలి. ఈ మూడు రకాల లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో అటువంటి వాళ్ళు తల్లి కడుపులో పుట్టడం వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ ఈ మూడు గుణాలు లేకపోతే ఆ తల్లి యొక్క కడుపుకు బరువు అవుతామట మనం. కాబట్టి భగవంతుని యొక్క కీర్తన లోపట మనము అడుగడుగునా కూడా క్షణ క్షణము కూడా మనము కృతజ్ఞత చూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పద్యాన్ని మన జీవితం లోపట మనం పూర్తిగా అన్వయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అటువంటి పోతనామాత్యుడు మహానుభావుడు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ఆయన మొట్టమొదట ఒక పద్యం చెప్పారట. ఆ పద్యం నిజానికి ప్రతి ఒక్కరం కూడా జ్ఞప్తి చేసుకోవాల్సినటువంటి పద్యం అది. ప్రతిరోజు మనం చెప్పుకోవాల్సిన పద్యం అది. అంత చక్కటి పద్యాన్ని మొట్టమొదటి ప్రారంభంలోనే చెప్పారు పోతన మాత్యులు. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకలక్షారంభకు భక్త పాలనా కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకు శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. మొట్టమొదటినే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. పోతన గారి శక్తి ఏంటో, పోతన గారి యొక్క ఉపాసనా బలం ఏమిటో ఈ పద్యంలో మనకు కనబడుతూ ఉంటుంది. మనకు దీన్ని మనం ఎక్కడ కూర్చొని చదువుకున్నా సరే ఈ పద్యం ఒక్కటి చాలట మన జీవితాన్ని మార్చేయడానికి అనమాట. కాబట్టి ఎందుకొరకు నేను ఈ ఆంధ్రీకరిస్తున్నాను, తెలుగులోకి రాస్తున్నాను ఈ యొక్క భాగవతాన్ని అనే విషయంలో, వారు చెప్పిన విషయంలో ఈ భాగవతాన్ని నేను ఆంధ్రీకరించి రాజులకు గాని ఎవరో జమీందారులకు గాని ఇచ్చి వారి దగ్గర నేను బహుమానాలు పుచ్చుకుని నేను ఏదో పొందాలని తాపత్రయం నాకు లేదు అని చెప్పేసి విషయం స్పష్టంగా ముందే చెప్పారు వారు. భగవంతుని గురించి చెప్పుకున్నారట. కాబట్టి కైవల్యం అనేటువంటి మాట నిజానికి అది ఒక అద్వైత సంప్రదాయానికి చెందినటువంటి మాట. అది కైవల్యం అంటే ఇంకా మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ఆ భగవంతునిలో కలిసిపోవడం పూర్తిగా అనమాట. కాబట్టి భగవంతుని యందు మన యొక్క తేజస్సు వెళ్ళి ఆయన తేజస్సులో కలిసిపోవాలి. అలా కలిసిపోవడానికి గాను నేను ఆయనను ధ్యానం చేస్తున్నాను అని చెప్పేసి మన పోతన గారు చెప్పడం జరిగింది. కాబట్టి రామచంద్రమూర్తి చేస్తున్న పని ఏంటి? రచింపజేస్తున్నాడు. కాబట్టి ఈ చెయ్యి మాత్రం పోతన గారిది, కానీ ఈ చేతికి ఉన్నటువంటి, చేతిని కదిలించినటువంటి శక్తి ఏది అంటే అది సాక్షాత్తు రామచంద్రమూర్తిది అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పరమాత్మను సృష్టికర్తగా నేను నమస్కరిస్తున్నాను అని చెప్పారు. లోకములంతటిని కూడా ఆయన మహానుభావుడు రక్షిస్తుంటాడు. అదే పనిగా ఆయన పెట్టినటువంటి అన్నం తిని ఆయన జీర్ణం చేసి శక్తిని ఇస్తే ఆ శక్తితో భగవంతుడిని తిట్టేవాని యందు కూడా భగవంతుడు శక్తి రూపంలో ఉంటాడు. కానీ భగవంతుడు తనను నమ్ముకొనిన వాళ్లను, భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఒక పూనికతో ఉన్న వాళ్ళను రక్షించడం కోసం ఆ భగవంతుడు వాళ్ళ వెంబడి పరిగెడుతూ ఉంటాడట. కాబట్టి భగవంతుడు అలా పరిగెట్టే లక్షణం ఉన్నవాడు, దానవుల యొక్క ఉద్రేకాన్ని కూడా పూర్తిగా స్తంభింపజేసినటువంటి వాడు. కాబట్టి రాక్షసులందరికీ కూడా చావులేదని అనుకోవడం వల్ల వారికి అజ్ఞానం వచ్చేసిందట. కాబట్టి ఈ లోకంలో అన్నింటినీ కూడా లయం చేస్తున్నవాడు ఎవడు ఉన్నాడో వానికి నమస్కరిస్తున్నాను. ఇందులో పోతన గారు ఎవరి పేరు స్పష్టంగా చెప్పలేదు ముందు. కాబట్టి ఆ పరబ్రహ్మానికి నమస్కరిస్తున్నారు. సృష్టి, స్థితి, ప్రళయ ఈ మూడిటికి కర్త అయినటువంటి పరబ్రహ్మం ఏది ఉన్నదో దానికి నమస్కరిస్తున్నాను అని చెప్పాడు అనమాట. కేవలం తన చూపుల చేతనే ఈ లోకాలన్నిటినీ సృష్టించేటువంటి సమర్థుడు ఎవడున్నాడో వానికి నేను నమస్కరిస్తున్నాను అన్నాడు. మరి భాగవతం లోపల నిజానికి పరబ్రహ్మగా ఎవరున్నారంటే కృష్ణ భగవానుని ప్రతిపాదన చేశారు. కాబట్టి ఇక్కడ కృష్ణుడని కూడా స్పష్టంగా అనడం లేదు, మహానందాంగన అనేటువంటి ఒక ప్రయోగం చేశారు ఇక్కడ మనం. కాబట్టి అక్కడ ఉండేటువంటి నందుని భార్య అయినటువంటి యశోదకు కుమారుడైనటువంటి బిడ్డడు ఆ చిన్నవాడు ఉన్నాడే, ఆ డింభకుడు, వానిని గురించి నేను చెప్తున్నాను. వాడు చిన్న పిల్లవానిలా కనబడుతున్నాడు, కానీ వాడు పరబ్రహ్మ. అందుకని వాని కథ నేను చెప్పుకుంటున్నాను అన్నారు. ఇంతేకాదు, ఇందులో రహస్యం కూడా పెట్టారు ఒకటి. నిజానికి పోతన గారిలాగా బతకడం చాలా కష్టమైన పని. వారి యొక్క ఇంటి దేవత ఎవరంటే దుర్గమ్మ తల్లేట. కాబట్టి పోతన గారు తెల్లవారు లేచిన బయటికి వస్తే చాలు విభూతి పెట్టుకుని రుద్రాక్షల మెడలో వేసుకుని ఆ రుద్రాక్షలన్నీ కట్టుకుని ఉండేవారు. నోరు విప్పితే మాత్రం ఆయన ఎప్పుడు కూడా ఆ నారాయణ స్మరణ చేస్తుండేవాడు. అంటే శివకేశవులకు అభేదమనే విషయము పోతన గారు తను తెలియకుండానే తన జీవితంలో మనం మొదలు పెట్టగలిగారు. అటువంటి మనం ఇప్పటికి కూడా చూస్తుంటాం, శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠాధిపతులు ఉన్నారు. వారు మహాత్ములు, ప్రాతస్మరణీయులు. మనకు శృంగేరి పీఠాధిపతులు కావచ్చు, కంచి పీఠాధిపతులు. వారు ప్రతిరోజు అసుర సంధ్య వేళ వారు ఆ చంద్రమౌళీశ్వరుని యొక్క లింగాన్ని అభిషేకం చేస్తుంటారట. దాంతోపాటు శ్రీచక్రార్చన కూడా చేస్తారట వారు.
కాబట్టి వారి యొక్క అనుగ్రహ భాషణం పూర్తయిన తర్వాత కూడా వారు చివరిలో ఏమంటారట, నారాయణ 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 అంటుంటారట వాళ్ళు. కాబట్టి పైకేమో విభూతి కట్టు అవి పెట్టుకొని శైవంలో ఉన్నట్టు ఉంటారు, కానీ నోరు విప్పి మాట్లాడితే జన మధ్యేతు వైష్ణవ నారాయణ స్మరణ చేస్తుంటారు. కాబట్టి వారి దగ్గర మనం శివకేశవుల యొక్క మధ్య భేదాన్ని గమనించము. కాబట్టి వారికి అటువంటి భేదం ఉండదు. పోతన గారి జీవితం కూడా మనకు సాక్షాత్తు ఆ విధంగా చక్కటి ఉదాహరణగా కనబడుతుంటుంది. కాబట్టి వారు ఎంత విచిత్రమైన మాటలు మాట్లాడారంటే, కేళీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్ అన్నారు. ఇక్కడ మనకు అనిపిస్తుంది ఈ మహానందాంగన ఎవరు అని చెప్పేసి. మనం పొందేటువంటి ఆనందాన్ని మన శాస్త్రం రకరకాల లెక్కలు కట్టి చెప్పిందట. ఆనందాన్ని నిర్వచనం చేస్తూ ఇది మనుష్యానందము, సార్వభౌమానందము, దేవతానందము, ఇలా రకరకాలుగా చెప్పి చెప్పి చివరికి ఆనందం యొక్క గొప్ప స్థితిని ఏమన్నదట అంటే మహానందము అని చెప్పిందట. ఈ మహానందం అనేటువంటి మాట మనకు శాస్త్రంలో ఎవరికి వాడారంటే సాక్షాత్తు మనం చూస్తాము శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో అమ్మవారికి వాడారు. అక్కడ చివరిలో అంటారు, త్రిపురే త్రిపురేసి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః అని చెప్పేసి. కాబట్టి మహామహానందే అనేటువంటి మాటను అక్కడ అమ్మవారిలో మనం వాడడం చూసుంటాం మనం. కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క డింబకుడు కృష్ణుడు అంటున్నారు. ఇది ఎట్లా కుదురుతుంది? అమ్మవారికి కొడుకుగా కృష్ణుడు ఎక్కడ మనకు పుట్టాడు చెప్పండి. కాబట్టి ఇది కొద్దిగా ఆలోచిస్తే మనకు లలితా సహస్రనామం చూస్తే అందులో మనకు స్పష్టంగా కనబడుతుందట. కాబట్టి ఎదురుగుండా ఉన్నటువంటి ఆ యొక్క భండాసురుడు 10 మంది రాక్షసులు సృష్టించాడట వాడు. మళ్ళీ రావణాసురుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి సృష్టించాడట. మళ్ళీ వాళ్ళు 10 మంది మరల పుట్టామనుకుని యుద్ధానికి వస్తుంటే వారిని అమ్మవారు చూసి ఒక నవ్వు నవ్విందట అమ్మవారు. వారికి వేసి ఒక్కసారి చెయ్యి ఇట్లా విదిల్చేసిందట. ఆమె రెండు చేతులకు వేళ్లకున్నటువంటి గోళ్ల నుండి దశావతారాలు పుట్టాయట పూర్తిగా. చూడండి ఎంత విచిత్రం చూడండి. పుట్టి మరల రాముడు వెళ్లి రావణుని చంపేశాడు, కృష్ణుడిని వెళ్లి కంసుడిని చంపేశాడు. ఆ విధంగా చంపేశాడట. కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణు అవతారాలన్నీ ఎందులో నుంచి వచ్చాయి అంటే అమ్మవారి యొక్క చేతి గోళ్ల నుంచి వచ్చాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువు మహానందమయి కుమారుడు, మహానందమయి డింబకుడు, అందుకని అటువంటి స్వామికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పేసి పోతన గారు ఈ యొక్క పద్యంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన స్వరూపం మహానందం, ఆయన పేరు ఎవరంటే కృష్ణుడు, నిరతిశయ ఆనంద స్వరూపుడు అని చెప్పేసి. ఈ విధంగా పోతన గారు భాగవతం అంతటిని కూడా రచన చేసేసి ఆయన
వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ రేపు పోస్ట్ చేస్తాను.
ఒక పెట్టె, దాన్ని మంజూష అంటారు, ఒక పెట్టె యందు భద్రపరిచాయట. ఎవ్వరికి కూడా తను ఇంత పెద్ద కార్యం చేసినా అని చెప్పేసి మాత్రం ఎవరికి చెప్పుకోలేదట పోతన గారు. చూడండి ఎంత నిస్వార్థత, ఎంత నిరాడంబరత. ఆయన ఒకటే అనుకున్నాడు, ఇది రామచంద్రు ప్రభుని యొక్క సొత్తు, ఇది ఆయన చెప్పాడు కాబట్టి ఈ సొత్తు అంతా ఆయనది, కాబట్టి దీనిని ఆ రామచంద్ర ప్రభువుకి అంకితం ఇచ్చేశానని చెప్పేసి మనసులో అనుకున్నాడు. అనుకుని కొడుకుని పిలిచాడట. పిలిచి ఈ తాళప్రత గ్రంథాలు ఉన్నాయి నాయన, వీటిని జాగ్రత్తగా పూజా మందిరంలో పెట్టమని చెప్పేసి చెప్పాడు. కాబట్టి ఆ యొక్క గ్రంథాలన్నీ కూడా పూజా మందిరంలో పెట్టబడ్డాయి. కొంతకాలం అయిపోయిన తర్వాత పోతన గారి తర్వాత వాళ్ళ కుమారుడు పెద్దవాడైపోయాడు. ఆయనకు కూడా అనారోగ్యం వచ్చిన తర్వాత ఆయన తన శిష్యుడిని పిలిచి చెప్తున్నాయట, మా నాన్నగారు రాసినటువంటి భాగవతం ఆ యొక్క మంజూష ఆ యొక్క పెట్టెలో ఉందయ్యా, లోపట దేవుని గది లోపట, నన్ను జాగ్రత్తగా చూడాలి అని చెప్పి చెప్పాడట. కొంతకాలం అయిపోయిన తర్వాత దాంట్లో నుంచి ఒక 4-5 చెదపురుగులు బయటికి వస్తూ కనబడ్డాయి శిష్యునికి. అయ్యో ఇది ఏంటి పాడైపోతున్నాయి అని చెప్పేసి అప్పుడు ఆ శిష్యుడు మంజూషను బయటికి తీసి చూస్తే అందులోపట ఏముంది, ఈ విధంగా ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతం ఉంది. ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళప్రత గ్రంథాలకు ఎక్కించారు తప్ప పోతన గారు తన జీవితంలో మాత్రం ఎప్పుడు ఇంత గొప్ప విషయం రచించినని బయటికి మాత్రం చెప్పుకోలేదురా. ఇది పోతన గారంటే మహానుభావుడు. అంత నిరాడంబరత్వము మనకు వారిలో కనబడుతుంది. అటువంటి పోతనగా మాత్యుల వారు ఒకానొక సందర్భం లోపల ఆయన మీద అప్పుడు రాస్తున్నప్పుడే తీవ్రమైన ఒత్తిడి కూడా వచ్చిందట. ఏంటంటే ఆ భాగవతాన్ని ఒకవేళ అంకితం ఇస్తే లక్షల కోట్లు ఇస్తాము అని చెప్పేసి, లేక అర్ధ రాజ్యాలు ఇస్తామని, సన్మానాలు చేస్తాం, సత్కారాలు చేస్తామని చెప్పేసి. కాబట్టి అనేక మంది రాజులు వెంటబడ్డారట. కాబట్టి ఒక్కొక్కసారి పోతన గారు రాత్రి ఫలహారం చేసేసి పడుకుందామని వెళుతుంటే తన ఇంట్లోపట ఎక్కడనో గజ్జల చప్పుడు వినబడిందట ఆయనకు. ఈ రోజుల్లాగా అప్పుడు కరెంటు లేదు కాబట్టి ఆ యొక్క నూనె దీపం యొక్క వెలుతురు లోపట ఆ చీకట్లో ఎక్కడో చప్పుడు వినబడుతుందని చూశారట పోతన గారు. బహుశా అటువంటి దర్శనం పొందినటువంటి వ్యక్తి ఇంకెవరూ లేరనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఎవరి దర్శనం జరిగింది అంటే పోతన గారికి సరస్వతీమాత యొక్క దర్శనం. ఆ దర్శనంలో సరస్వతీమాత ఏడుస్తూ కనబడిందట. వెంటనే లేచి కూర్చున్నాడు, నమస్కరించున్నాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ తర్వాత నాలుగో భాగాన్ని రేపు అప్లోడ్ చేస్తాను. శుభమస్తు.